ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు చూసినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. నేనైతే ఈ రోజు కర్రలకు వచ్చాను. ఇదిగో నేను నరుకుతున్నాను. ఈ కర్రలు మేము చలికాలం కదా, అందుకే నేను నరకడానికి వచ్చాను. నా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. లైక్లు చూస్తుంటే తక్కువగా ఉంది, వ్యూస్ చూస్తుంటే పర్లేదు అనిపిస్తుంది. లైక్ చేయండి, డబ్బులు ఏం కట్టవు కదా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. ఇదిగో నేను ఎన్నోటి నరికానని చూపించబోతున్నాను. ఇదిగో నాలుగు అనమాట. నాలుగని నేను తీసుకెళ్ళినవి కూడా వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. ఇవి మార్నింగ్ అమ్మ నరకడానికి వెళ్ళు, తీసుకురావడానికి వెళ్ళు, చలికాలం చలిగా ఉంటుంది కా కాంగం అనుకుని అంటే నేను తీసుకురావడానికి వచ్చాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి వరకు చూసారనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అది చూడండి, బ్యాగ్ అని కనిపిస్తుంది కదా, అవే దుక్కలు అనమాట పెరుగుతున్నాయి.